హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కందుల కొనుగోలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినది. మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఎకరానికి 3 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేయాలని జీవోలో ఉన్నదని తెలిపారు. ఇట్టి విషయంలో స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్రానికి లేఖ ద్వారా క్వింటాలుకు 7 క్వింటాళ్లు కొనుగోలు చేయాలని కోరారన్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తరపున జిల్లా కలెక్టర్కి పలుమార్లు ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం కందులు క్వింటాలుకి 6 నుండి 7 క్వింటాళ్లు పండాయని మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని ఎన్నోసార్లు విన్నవించామని తెలిపారు. ఈ సమావేశంలో single window chairman Bolisetti Shivaiah, market committee vice chairman Banka Chandu, డైరెక్టర్లు తణుకు ఆంజనేయులు, చీరాల మారుతి, బాలయ్య డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్లో మార్కెట్ పరిధిలో ఏ రైతులు కానీ ఇబ్బంది పడొద్దు అని వడ్ల కొనుగోలు మరియు ఇక్కడ కందుల కొనుగోలు సెంటర్లను, మక్కలు, పత్తి అన్ని రకాలుగా రైతులు పండించే ఉత్పత్తులను ఇక్కడ సజావుగా వారు వ్యాపారస్తులకు అమ్ముకొని దళారులు మోసపోకుండా ఉండడానికి మంత్రివర్యులు ఆహర్నిశ కందుల కొనుగోలు సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కందుల కొనుగోలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ స్థాయిలో వారి నిర్వహణలో నడుస్తున్నది. మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సెంటర్ను ఓపెన్ చేశారు. కానీ వారు ఏ విధంగానైతే ఆలోచన చేసారో, మరి ఎక్కడనైతే వారు ఉన్నారో ఒక జీవో తీసుకొచ్చి ఎకరాన 3 క్వింటాల 30 కిలోలు మాత్రమే ఒకటి ఆన్లైన్ చేసుకుంటే కొనుగోలుకు అవకాశం ఉన్నది అనేది ఆ జీవో రకంగా మనకు అధికారులు చెప్తున్నారు. దానికి మేము మంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి వారు లెటర్ రాయడం జరిగింది. మేము కూడా మా అన్నయ్య ప్యాక్స్ చైర్మన్ శివన్న కూడా 2-3 సార్లు డిఎంఓ గారితో మాట్లాడడం జరిగింది. మరియు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మేము కూడా నిన్న మా వైస్ చైర్మన్ బంకచందు నేను పోయి కూడా పలుమార్లు వారి దృష్టి కూడా తీసుకుపోయినాం. నిన్న కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. రైతులు ఇక్కడ నష్టపోతున్నారు, ఈసారి కొంచెం పంట దిగుబడి ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఒక క్వింటాలకు 6 నుండి 7 క్వింటాల దాకా ఈ మన ప్రాంతంలోనే పండినాయి అనేది రైతులు చెప్తున్నారు.
మేము అంటున్నాం 3 క్వింటాలు అంటే ఇది కరెక్ట్ అయింది కాదు. ఖచ్చితంగా రైతులకు పండిన ఒక ఎకరాన 7 క్వింటాల 6 క్వింటాల దానికి ఎక్కువ అయినా కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కొనాల్సిందే, అది కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాల్సిందని మేము పలుమార్లు కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. వారు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారు. దీని రాజకీయాలకు అతీతంగా, రాజకీయం కాదు, మనకు రైతుకు వీలైనంత వరకు మనకు సేవ చేయాలి. రైతుకు సేవ చేసినట్టుంటే మనము సాక్షాత్ భగవంతుడికి సేవ చేసినట్టుగా ఉంటుందని మేము ప్రభుత్వాలకు కూడా, అంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం. ఇది ఏమున్నా ఇప్పటి వరకు ఉన్నా మంత్రి గారు చొరవ తీసుకుంటలేరని, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదని కొంచెం ఆరోపణలు కొంతమంది గిట్టని వాళ్ళు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి అబద్ధం, ఇది న్యాయం కాదు. ఇది వాస్తవానికి సెంట్రల్ ఇది మార్కెట్ వ్యవస్థలో ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అది చేయాల్సి ఉంటుంది. ఇప్పటికైనా రైతులు ఇబ్బంది పడకుండా సెంట్రల్ గవర్నమెంటు, ఆ మంత్రులు, ఇక్కడున్న మంత్రులు, ఎంపీ వీరందరూ కూడా దీన్ని దృష్టిలో తీసుకొని ఈ మా యొక్క మీ ద్వారా పత్రికా ముఖంగా మరియు మీడియా ముఖంగా కూడా మేము తెలియపరుస్తున్నాం. దయచేసి మీరు చొరవ తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి రైతులకు ఇబ్బంది పెట్టకుండా వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మీరు సత్వరమే కొనుగోలు కోసం మీరు ఆర్డర్ ఇప్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా ఇబ్బంది అవుతున్నది ఇక్కడ. రైతులు కూడా ఆరుగాలం పంటలు పండించి ఇక్కడ కొనుగోలు కాడ అదవుతున్నది. ఇక్కడ మార్కెట్ వ్యవస్థ కూడా మేము రైతుల పక్షాన మేము విన్నవిస్తున్నాం. కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు, వారు కూడా పలుమార్లు లెటర్ రాశారు, నిన్న కూడా పోయినాం. ఇప్పటికైనా తొందరగా త్వరితగతిన కొనుగోలు స్టార్ట్ కావాలి. ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు చొరవ తీసుకొని ఇమ్మీడియట్లీ ఉత్తర్వులు ఇప్పించి ఒక ఎకరాన 6 నుండి 7 క్వింటాల దాకా పండినవి మన రైతులకు దిగుబడి వచ్చింది కాబట్టి అటు సత్వరం కొనుగోలు చేయాలని మీ ద్వారా మేము కోరుతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.